ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, మనము రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలను మనము ధ్యానం చేద్దాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలు. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బేత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరి కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఇదిగో తండ్రి, మానవాళికి కావలసిన మీ కృపా వాక్యమును మీరే ప్రసాదించుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము ఆది కాండము నుండి ఆన్లైన్ బైబిల్ తరగతులలో ఆ రూతు గ్రంథము వరకు మనం ధ్యానిస్తూ వచ్చాం. సో రూతు గ్రంథం మొదటి అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకుంటే రూతు ప్రయాణము. ఈ మొదటి అధ్యాయానికి మనం పేరు పెట్టుకుంటే రూతు ప్రయాణము. సో ఈ మొదటి అధ్యాయాన్ని మనము కొన్ని భాగాలుగా విభజన చేద్దాం. సో 18 వచనాలు ఉన్నటువంటి ఈ అధ్యాయం, వచనాలు మరణము, 6 నుండి 7 వచనాలు తిరుగుబాటు లేదా తిరుగు ప్రయాణము, 8 నుండి 13 వచనాలు మేలు కోరిన అత్త, మేలు కోరిన అత్త. తర్వాత 14 నుండి 18 వచనాలు రూతు స్థిర తీర్మానము, 19 నుండి 22 వరకు బేత్లెహేము చేరుట. సరే, మనం మొదటి అంశం మొదటి 3 వచనాలు మనం చదువుకున్నాం. సో ఈ మొదటి 3 వచనాలలో కరవు, కదా. వారు కరవు, వారు మోయాబుకు వెళ్ళుట, ఎలిమెలేకు మరణించుట అనే విషయాలను మనం చూడగలం. ప్రియులారా, మొదటి వచనం చదవడానికి ముందుగా ఈ రూతు గ్రంథములో పేర్లు వాటి అర్థాలను కూడా మనము గమనించగలం. పేర్లలో ఉన్న ఆత్మీయమైనటువంటి అర్థాలను మనం చూడగలం. సో ఇందులో ఎలిమెలేకు అనగా నా దేవుడు రాజు. ఎల్ మెలెక్, మెలెక్ అనగా రాజు, ఎల్ అనగా దేవుడు. సో నా దేవుడు రాజు అనే మాటను మనం గమనించగలం. వాస్తవానికి పేరు గొప్పదే కానీ వాస్తవ జీవితంలో దేవుడు రాజుగా లేడు. దేవుని మీద అతడు ఆధారపడినవాడు కాదు. రెండవ పేరు మనం గమనిస్తుండగా నయోమి. నయోమి నయోమి అనగా మాధుర్యము, మనోహరము కదా. దేవుని కృపలో జీవితం మాధుర్యంగా ఉంటుంది, కానీ ధర్మశాస్త్రములో జీవితం చాలా కఠినంగా ఉంటుంది. సరే, వారి కుమారులు మహులోను అంటే బలహీనత, రోగము. ఇది మనుష్య బలహీనతలు ఉన్నాయి, కానీ మనుష్య బలహీనతలను జయించటానికి దేవుని కృప అవసరమవుతూ ఉన్నది. రెండవ కుమారుని పేరు కిల్యోను అనగా క్షీణత, నాశనము. కదా. మానవ శక్తి, మానవ ఆధారము ఎప్పటికైనా క్షీణతలోనికి నడిపించేవి. దేవుని కృపలో మాత్రమే బలమున్నది. తర్వాత బేత్లహేము అనే ఒక గ్రామం. బేత్లహేము అనగా రొట్టెల ఇల్లు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఆయన జీవపు రొట్టె, జీవాహారము. మరొక పేరు మనం గమనించగలం, మోయాబు. మోయాబా, తండ్రి నుండి పుట్టినవాడు కదా. లోతు ద్వారా కలిగిన పాప సంతానము. సొంత బుద్ధితో తీసుకునే నిర్ణయాలు పాప ప్రాంతానికి నడిపిస్తాయి. ఇవి పేర్లు, వాటి యొక్క ఆత్మీయమైన అర్థాలను మనము ధ్యానించగలం. తర్వాత ఇందులో మొదటి 3 వచనాల్లో కొన్ని అంశాలను మనము చూద్దాం. మొదటిది కరవు. మొదటి వచనములో న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరవు కలుగగా అని ఉంది.
న్యాయాధిపతులు ఏలిన దినములు అనే ఈ మాట మనము గమనించదగినది కదా. న్యాయాధిపతులు ఏలిన దినములు అవి ఎంత కఠినముగా ఉన్నాయి మనం ఆలోచన చేయగలం కదా. న్యాయాధిపతులు ఏలిన దినములు, ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను అనే మాటను మనం గమనించగలం. అంటే మనుష్యుడు విచ్చలవిడిగా ఉన్నాడు, దేవుని ఆజ్ఞలో లేనివాడుగా మనుష్యుణ్ణి మనము చూడగలం. ప్రియులారా, ఇలాంటి సమయంలో దేవుడు ఆ దేశం మీదకి ఆయన కరువును పంపాడు. కరవు దేవుని శిక్ష, దేవుని శిక్ష మాత్రమే కాదు, దేవుని దగ్గరకు తిరిగి రావడానికి ఒక పిలుపుగా మనము గమనించదగినది. దేవుని యొద్దకు మానవుడు రావాలి కదా. దేవుడు కరవ ద్వారా ఆయన పిలుచుకునేవాడు, తన యొద్దకు మానవుణ్ణి కరవ ద్వారా పిలుచుకునేవాడు కదా. ఇశ్రాయేలు ప్రజల మధ్య కరవు ఉన్నది. ప్రియులారా, ఏమి కరువు? ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో వాక్యము వినకపోవడము వలన కలిగినటువంటి కరువు. రాబోవు దినముల యందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును కదా. వాక్యమును వినని వారు, ప్రవక్తలు ఉన్నారా? ప్రవక్తలు ఉన్నారు. ప్రధాన యాజకుడున్నాడా? ప్రధాన యాజకుడు ఉన్నాడు. ప్రవక్తల శిష్యులున్నారా? శిష్యులున్నారు. ప్రవక్త యొక్క పాఠశాల ఉన్నదా? ప్రవక్త యొక్క పాఠశాల ఉన్నది. కానీ వారు దేవుని వాక్యమును వినని ప్రజలుగా వారున్నారు. ఈనాడు కూడా ఈ కాలములో, మన కాలములో వాక్యమున్నదా? సమృద్ధిగా ఉన్నది అన్నట్లుగా ఉన్నది. మందిరాలున్నాయి, మహామహా బోధకులున్నారు. కానీ అదే సమయంలో వాక్యము కంటే పారంపర్య ఆచారాలే ఎక్కువగా ప్రాధాన్యతనిస్తున్న వారుగా ఉన్నారు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యూదులతో మాట్లాడుతూ మత్తయి సువార్త 15వ అధ్యాయం 6వ వచనములో, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తము దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు అన్నాడు. ఇలాంటి మన కొరకై ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. మానవుడు ఆధ్యాత్మిక కరువులో ఉన్నాడు. మానవుడు ఆహార కరువులో ఉన్నాడు. మానవుడు నెమ్మది లేనివాడుగా ఉండగా ప్రియులారా, మన కరువును తాను అనుభవించటానికి సర్వ సమృద్ధి కలిగిన దేవుడు, ఏ లోపము లేని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ భూలోకమునకు ఆయన దిగి వచ్చాడు. అందుకే మత్తయి సువార్త 8వ అధ్యాయం 20వ వచనములో ఏమన్నారు ఆయన? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలము లేదు అన్నాడు. ప్రియులారా, ఆయన స్థలము లేనివాడుగా, కరువును అనుభవించిన వాడుగా మన కొరకై ఆయన భూలోకములో జీవించాడు. సిలువలో ఆయన మరణించాడు. మాత్రమే కాదు, ఆయన మూడవ దినమున సమాధిలో నుండి తిరిగి లేచాడు. ఈనాడు మనకు సమృద్ధి అయిన ఆశీర్వాదమును ఆయన అనుగ్రహించేవాడు. ఎఫెసీ పత్రిక 1:3 ఏముంది? క్రీస్తు యేసు నందు పరలోక విషయములలో ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించాడు. ఎవరైతే యేసుక్రీస్తు కృపలో ఉన్నారో, కృపలో ఉన్నవారికి కొరత ఉండదు. ఎందుకు అంటే ఆ కృప యేసుక్రీస్తు ప్రభువే. అంటే ఆ కృపలో నుండి సంపూర్ణ సరఫరా మనకు దేవుడు అనుగ్రహించేవాడు. ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన కొదవలేనివాడు. అందుకే పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రిక, మీ ప్రతి అవసరమును దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు నందు మహిమలో ఆయన తీర్చును. అంటే పరలోకానికి వెళ్ళిన తర్వాత తీరుస్తాడని కాదు అక్కడ అర్థం. మహిమలో అంటే క్రీస్తు మహిమలో నేడే మన ప్రతి అవసరమును ఆయన తీర్చేవాడు. ఎందుకంటే ఆయన సర్వసమృద్ధి గలవాడు. ఆ కుమారుడు తండ్రి సమృద్ధి అయిన ఆహారము, సమృద్ధి అయిన ఐశ్వర్యము విడిచిపెట్టి దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఆ దేశములో గొప్ప కరువు, వాడు ఆకలికి చచ్చిపోతున్నాడు. పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వానికి ఏమీ దొరకలేదు, ఎవరు ఏమీ ఇవ్వలేదు. అప్పుడు తండ్రి జ్ఞాపకం వచ్చాడు. నా తండ్రి ఇంట కూలివాండ్రకు ఆహారం సమృద్ధిగా ఉంది, నేను ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను అని వాడు లేచి తండ్రి యొద్దకు వచ్చాడు. కరువు దేవుని యొద్దకు నడిపించినటువంటి ఒక క్రమశిక్షణ, అది కూడా కృపలో ఉన్నటువంటి క్రమశిక్షణ, దండన కాదది. వాడు అక్కడే నాశనమైపోవాలి, వాడక్కడే చనిపోవాలని తండ్రి కోరుకోలేదు. తండ్రి యొద్దకు తిరిగి వచ్చుటకు దేవుడు అనుమతించినటువంటి కరువు. తర్వాత చూడండి మొదటి వచనములోని, న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. రెండు పట్టణాలు, లేదా ఒకటి బెత్లెహేమనే గ్రామము నుండి మోయాబు దేశము కాపురముండుటకు వారు వెళ్ళారు. బెత్లెహేమును విడిచి మోయాబుకు వెళ్ళుట. బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు, మోయాబు అనగా తండ్రి నుండి పుట్టినవాడు. బెత్లెహేము అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యముగా ఉన్నది. ఓ బెత్లెహేమా, నీవు ఎఫ్రాతాలో స్వల్ప గ్రామమైనను నీ జనులను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును కదా. ఆ బెత్లెహేమును వారు విడిచిపెట్టారు. ఎక్కడికి వెళ్ళారు? స్వకీయమైన ఇచ్చలు గల ప్రజల మధ్యకు వెళ్ళారు. ప్రియులారా, బెత్లెహేము దేవుని సమృద్ధమైన కృప, గాడ్స్ గ్రేస్. మోయాబు మానవ ప్రయత్నం, సెల్ఫ్ ఎఫర్ట్స్, మానవ ప్రయత్నం. ఆనాడు ఇశ్రాయేలీయులైన, ఈనాడు అనేక మంది క్రైస్తవులైన దేవునిని విడిచిన వారు ఈ లోకము వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియులారా, మనం ఆలోచన చేద్దాం. ఆనాడు ప్రభు ఏమన్నాడు యిర్మీయా ద్వారా ఇశ్రాయేలు జనాంగముతో? 2వ అధ్యాయం 13వ వచనములో, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవ జలముల ఊటనైనా నన్ను విడిచారు. అసలు నీళ్లు నిలువని ఆ తొట్లను, బద్దలైపోయే తొట్లను వారు తొలిపించుకున్నారు కదా. ప్రభువుని విడిచిపెట్టడం, ప్రభువుని విడిచిపెట్టడం. మీరు ఆలోచన చేయండి.
పౌలు అంటాడు, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచాడు, ఇహలోకములోనికి వెళ్ళిపోయాడు. ప్రియులారా, మనం ఒకప్పుడు మోయాబులో ఉన్నవారం, మోయాబును ప్రేమించిన వారం, పాపపు ఆకలితో మోయాబులోనే ఉన్నవారం. అయితే మన కొరకు ఆ రొట్టెల ఇల్లు, జీవపు రొట్టెగా, జీవాహారముగా ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన జీవాహారమయ్యాడు. ఆయన యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనములో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూను జీవించును. అద్భుతం. అక్కడ మరణం ఉన్నది, యేసుక్రీస్తు ప్రభు దగ్గర జీవమున్నది. నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే. ఆయన శరీరమే ఒక గోధుమ గింజ వలె, అది తండ్రి నుండి వేరై, అది దంచబడి, విసరబడి, మెత్తని పిండిగా చేయబడి, కాల్చబడి, నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన అప్పముగా ఆ దహన బలిపీఠం మీద కాల్చబడినట్లుగా ఆయన కాల్చబడి నేడు మనకు జీవాహారమయ్యాడు. ఆయన యొద్ద సమృద్ధి ఉన్నది. రొట్టెల ఇల్లు ఆయనే, జీవాహారం ఆయనే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విడిచిపెడితే కరవు, కరవు, కరవు. యేసుక్రీస్తులో నిండుదనం, సమృద్ధి. నీ స్వీయ క్రియల ద్వారా సమృద్ధిని నీవు పొందలేవు. కేవలము కృప ద్వారా మాత్రమే సమృద్ధిని, సంతోషమును, సమాధానమును నీవు పొందగలవు. కృపను విడిచి మానవ స్వకీయమైన క్రియల ద్వారా నడిచే ఎవరైనా సమస్యలను వారు ఎదుర్కొంటారు. ప్రభు సమృద్ధి ఇవ్వడానికి వచ్చాడు నీకు నాకు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనములో ఏమని రాయబడి ఉంది? దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును, నాశనము చేయుటకు వచ్చును, గాని మరి దేనికి రాడు. దొంగ కదా వాడు వచ్చాడు. దేని కొరకు వచ్చాడు ఈ దొంగ? దొంగతనము చేయడానికి. వాడే అపవాది, వాడే నరహంతకుడు, వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. సర్వమానవాళిని మోసము చేసి క్రియల ద్వారా నీవు సమృద్ధిని అనుభవించగలవు, క్రియల ద్వారా నీవు సమృద్ధిని అనుభవించగలవని మానవాళిని అబద్ధము చేత మోసము చేస్తున్న మోసగాడు.
అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అన్నాడు కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా సమృద్ధమైన జీవము. తర్వాత మరొక మూడవ అంశం, ఎలిమెలేకు మరణము. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 2-3 వచనాలలో ఆ మనుషుని పేరు ఎలీమెలెక్, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి అయిన ఎలిమెలేకు చనిపోయిన తరువాత ఎలిమెలేకు మరణం. మనం ప్రారంభంలోనే పేర్లు వాటి అర్థాలు విన్నాం కదా. ఎలిమెలేకు అనగా నా దేవుడు రాజు, పేరేమో నా దేవుడు రాజు, కానీ దేవుని రాజ్యము యొక్క సమృద్ధిని అతడు అనుభవించలేకపోయాడు. క్షీణతకు దారి తీయబడింది. రొట్టెల ఇంటిని బెత్లెహేమును విడిచి పాపమునకు నిలయమైన మోయాబు ప్రాంతమునకు వెళ్ళడం, ప్రాణమును రక్షించుకొందామని వెళ్ళారు. ప్రాణ రక్షణకు బదులుగా ప్రాణమును వారు పోగొట్టుకున్నారు. కారణం, దేవుడు నిలిచి ఉండ అనే ఆ స్థలములో అతడు నిలిచి ఉండలేదు. నిలిచి ఉండు అన్నాడు, నిలిచి ఉండలేకపోయాడు. ఆదాముతో కూడా ఏదైనా తోటలో దేవుడు ఇదే అన్నాడు కదా, ఆదామా ఇదిగో ఈ తోట చెట్లన్నీ పండ్లు తినవచ్చు నీవు, అయితే ఆ తోట మధ్య ఉన్నదే మంచి చెడుల తెలివినిచ్చు ఆ వృక్షమును తినకూడదు, నీవు తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు. అంతవరకు ఆదాము హవ్వ వారు నిత్య జీవాన్ని అనుభవిస్తున్నారు, సమృద్ధి జీవాన్ని అనుభవిస్తున్నారు. వారు వెళ్ళి జీవవృక్షమును తినవచ్చు, కానీ బదులుగా వారు ఏం చేశారు? మంచి చెడుల తెలివినిచ్చే ఆ వృక్షమును తిన్నారు, పాపములో పడిపోయారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం వలన వచ్చు జీతం మరణం, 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 మరణం. మరి మరణము నుండి తప్పించేదేమిటి? దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. రోమా 6:23. దేవుని కృపావరము. కొంతమంది కృప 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 అని ఎక్కువైంది అంటున్నారు. కృప యేసుక్రీస్తు వారే కృప.
అంటే కృపను ఎంత ప్రకటిస్తున్నామో క్రీస్తును అంత ప్రకటిస్తున్నాము. కృపను ఎంత అనుభవిస్తున్నామో క్రీస్తును అంత అనుభవిస్తున్నాము. దేవుని కృపా వరము, దేవుని కృపా వరము, దేవుని కృపా వరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము, నిత్య జీవము. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన మరణాన్ని ఆయన అనుభవించాడు. ఇది కృప కాదా? ఆయన జీవాన్ని మనకు ధారాళముగా ఆయన అనుగ్రహించాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనములో క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన ఆ కృపను బట్టి. Praise the lord, ఆమేన్. మరలా కృప అనే మాట చూడండి. ఆ తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. మరణమును నిరర్థకము చేశాడు, మరణాన్ని నిర్మూలించాడు, మరణము అర్థమే లేకుండా చేశాడు, దాని అర్థాన్ని మార్చివేశాడు, మరణమును ఓడించాడు, మరణమును జయించాడు. ప్రియ సోదరుడా సోదరి, నువ్వు కృపలో ఉన్నప్పుడు మరణము కాదు సుమి, జీవము నీలో పనిచేస్తుంది. కృప యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంపూర్ణముగా సమాప్తమని ముగించిన ఆ కార్యములో నుండి జీవము అనుగ్రహించబడినది, ఆరోగ్యం అనుగ్రహించబడినది, రక్షణ అనుగ్రహించబడినది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను, నన్ను విడిపించెను. విశ్వాసి, మరణమునకు నీవు భయపడనక్కరలేదు. ఎందుకు అంటే ఆయనలోని జీవం నీలో ప్రవహిస్తూ ఉన్నది. మరణం ఓడిపోయింది. మరణము యేసుక్రీస్తు ఓడించాడు. మరి నీవు కూడా ఓడించావు. యేసుక్రీస్తు ఓడించాడు అంటే నీవు కూడా ఓడించావు అని అర్థం. నాలుగవ అంశాన్ని చూద్దాం. మహ్లోను కిల్యోను కదా, అతనికి ఇద్దరు కుమారులు ఉండిరి అని రెండవ వచనములో గమనిస్తున్నాం. మహ్లోను కిల్యోను. మూడవ వచనములో ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. మహ్లోను బలహీనత, కిల్యోను క్షీణత.
కిల్యోను క్షీణత. ప్రియులారా, మోయాబుకు వెళ్ళడము వలన బలహీనత, క్షీణత వారి జీవితములో సంభవించినది. మోయాబుకు వెళ్ళడం దోషమే. దోషమును బట్టి బలహీనత, దోషమును బట్టి క్షీణత. 90వ కీర్తన మోషే రాశాడు కదా, 8వ వచనములో ఏమన్నాడు? మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. పాత నిబంధనలో నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ గడిపితిమి, మా ఆయుష్కాలము క్షీణించిపోయినది అన్నాడు. క్షీణత కదా, బలహీనత. మానవుని జీవితం ఏ పాటిది? అది కొంతసేపు కనబడి అంతలో ఉండి మాయమైపోయే ఆవిరి వంటిదే కదా. మనం బలహీనతలో ఉండగా, అవి మన దోషములు దేవుని ఎదుట ఉంచబడి ఉండగా, మన బలహీనతలను భరించుటకు ఇదిగో లోక పాపములను మోసుకుని పోయే గొర్రెపిల్ల, ఎడారి ప్రాంతమునకు ఇశ్రాయేలీయుల పాపములను మోసుకుని పోయిన మేకపిల్ల యెజెజేలు, ఆ ఎడారి ప్రాంతమునకు మోసుకుని వెళ్ళిన ఆ మేకపిల్ల ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన మన దోషములను భరించాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనములో, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. క్రీస్తు మన బలహీనతలను మోసినందువలన ఈనాడు కృప ద్వారా మనకు బలం అనుగ్రహించబడినది. కృపలో నడిచే వారిలో శక్తిహీనత కాదు, బలము చేత వారు నింపబడతారు, ఆ బలము చేత వారు పనిచేస్తారు. పౌలు జీవితంలో ఒక బలహీనత ఉన్నది, ఏదో మనకు తెలియదు. నా దేహములో ముళ్ళున్నది అన్నాడు. ఆ ముళ్ళు, శరీరములో ఉన్న ముళ్ళు తొలగిపోవాలని ముమ్మారు వేడుకొన్నాడు. ప్రభువా, నాలో నుండి దీన్ని తొలగించు, నాలో తొలగించు, నాలో తొలగించు. అప్పుడు దేవుడు అంటాడు, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. ఆమేన్. నువ్వు ఎప్పుడు బలహీనుడవో అప్పుడు దేవుడు తన శక్తి చేత నిన్ను పరిపూర్ణతలోనికి నడిపించేవాడు.
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము. ఇంకొక మాట ఉంది అక్కడ, నన్ను కప్పు నిమిత్తము. ఆ కృప నన్ను కప్పు నిమిత్తము, ఆ శక్తి నన్ను కప్పు నిమిత్తము, విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయ పడుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనలో ఉన్నాడు, ఆయన మనలను కప్పేవాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 11వ వచనములో, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ, యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల. మృతులలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను లేపాడు. అంటే ఎంత శక్తిని ఆయన ఉపయోగించాడు ఆయనను లేపుట. ఆ లేపిన వాని ఆత్మ నీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. అద్భుతం ప్రియులారా, మన ప్రభు మనలను జీవింపజేసేవాడు. కరువు ఉన్నది, క్రీస్తు ప్రభువులో సమృద్ధి, ఆయన కృపలో నుండి మనకు సరఫరా. మోయాబుకు వెళ్ళకండి, స్వకీయమైన క్రియల ద్వారా నీవు జీవాన్ని పొందలేవు. ఆ రొట్టెల ఇల్లు, జీవాహారమైన యేసుక్రీస్తు మాత్రమే మనకు చాలినవాడు. మరణమును జయించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనలో నుండి కృప ద్వారా జీవ ప్రవాహము మనలో ఉన్నది. బలహీనత, క్షీణతను తొలగించి మన బలహీనతలను ఆయన మోసి ఆయన కృపలో నుండి మనకు బలం, నూతనమైన జీవం అనుగ్రహిస్తూ ఉండగా ప్రభు యొక్క కృపలో నిలిచి, బెత్లెహేములో నిలిచి, కృప అయిన యేసుక్రీస్తులో నిలిచి సాగి వెళ్ళుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. కృపగల మా దేవ, పరిశుద్ధుడా, ప్రకటించిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేయుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.